హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో ఆలూ పరోటా ఎలా ఈజీ ప్రాసెస్లో చేయాలో చేసి చూపిపోతున్నానండి, చూసేయండి. ఫస్ట్ నేనైతే ఆలూ పరోటా కోసం ఒక త్రీ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఒక చిన్న కప్తో త్రీ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. ఆ గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం అండ్ ఆయిల్ ఒక ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని మంచిగా పిండిని కలుపుకోవాలండి. సో ఫస్ట్ ఉప్పు నూనె మొత్తం పిండిలో కలుపుకోవాలండి. సో ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటూ మనం మిక్స్ చేసుకుందాం. చూసారు కదండి, పిండి మంచిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. సో పిండి అనేది చపాతీ పిండిలాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోండి. సో అప్పుడు బాగుంటుంది, ఆలు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇది ఒక టిప్ అండి. సో చాలా మంది ఆలూ పరోటా చేసేటప్పుడు పిండి మామూలు చపాతీ పిండిలాగా కలుపుకుంటారు. సో అలా కలుపుకోకుండా కొంచెం గట్టిగా కలుపుకోండి పిండి అనేది. సో చూస్తున్నారు కదండి, మనకి పిండి ఇట్లా ఉండాలి. సో కనిపిస్తుంది కదా, మనకి పర్ఫెక్ట్గా బ్యాటర్ కలిపామని ఎలా తెలుస్తుంది అంటే మన హ్యాండ్కి అండ్ మన గిన్నెలోకి ఏది స్టిక్ అవుతా ఉండకూడదండి. చూసారు కదా, ఇలా స్టిక్ అవ్వకుండా ఉండాలి. సో అప్పుడు మనకి పర్ఫెక్ట్ బ్యాటర్ వచ్చినట్టు అర్థమండి. ఒకవేళ మీకు పొరపాటుగా కొంచెం మీరు ఏమన్నా వాటర్ ఎక్కువ పోస్తే మళ్ళీ పిండి వేసుకొని కలుపుకోండి. సో ఏం ప్రాబ్లం ఉండదు. బట్ పిండి అయితే మెత్తగా కలుపుకోవద్దు. సో మన పిండి అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకున్నానండి. చూసారు కదా, మన హ్యాండ్కి అండ్ మన గిన్నెకి ఏమి లేదు. సో మన పిండి అనేది ఇట్లా ఉండాలండి. సో కనిపిస్తుంది కదా, చూసారా, ఇట్లా ఉండాలి మన పిండి అనేది. సో ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత బంగాళదుంప స్టఫింగ్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. సో ఇది బంగాళదుంప స్టఫింగ్ అండి. చూస్తున్నారు కదా, నేను చిన్న బంగాళదుంపలు ఉంటాయి కదండి, స్మాల్ సైజు, నేను అవి తీసుకున్నాను. మీరు పెద్ద బంగాళదుంపలు అయినా పర్లేదు. సో కుక్కర్లో కుక్ చేసుకొని ఇలా పీల్ చేసి పెట్టుకున్నాను. సో చూసారు కదా, నేను ఒక ఎయిట్ తీసుకున్నానండి, మాకు ఎయిట్ సరిపోతాయి. సో ఇవి ఏం చేయాలంటే మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మీకు ఎలా కుదిరితే అలా అండి, చేతితో మెదుపుకోండి, ఆర్ ఎల్స్ ఇలా పప్పు గుత్తుతో ఇట్లా అనుకోండి. సో పప్పు గుత్తుతో అనుకుంటే ఏమవుతుందంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా, చూసారా, ఇట్లా పైకి మెత్తగా వస్తుంది. సో అందుకోసం నేను పప్పు గుత్తు పెట్టాను. సో మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయండి. సో ఇది మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదండి, నేనైతే మెత్తగా ఇలా పొటాటోస్ ఇలా స్మాష్ చేసుకున్నాను కదా. సో నెక్స్ట్ సో నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. And half table spoon dhaniya powder and half tea spoon jeera powder and కొంచెం కస్తూరి మేతి అండి. ఇష్టం ఉంటే వేసుకోండి, బట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కస్తూరి మేతి పౌడర్ అండి, నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర ఆకులు ఉంటే ఆకులు ఇలా చేత్తో క్రష్ చేసి వేసుకోండి. అండ్ ఒక పించ్ వామ్ అండి, వామ్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. And half teaspoon amchur powder అండి. తెలుసు కదా ఆమ్చూర్ పౌడర్ అనేది డ్రై మ్యాంగో పౌడర్ అని కూడా అంటారు. సో ఇంకో నేను ఇంకో పౌడర్ ఏమో చాట్ మసాలా అండి. హాఫ్ చాట్ మసాలా ఏమో హాఫ్ స్పూన్ తీసుకున్నాను. సో గుర్తుపెట్టుకోండి. సో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. సో ప్యాన్ హీట్ అయింది. సో ప్యాన్ హీట్ అయింది కదా, నేను బటర్ అని చెప్పాను కదండి. సో నేను బటర్ అయితే కొంచెం సిమ్లో పెట్టుకోండి బటర్ వేసినప్పుడు, ఎందుకంటే బటర్ అనేది మాడిపోతుంది. సో ఇప్పుడు మనం ఆలూ పరోటా అనేది తీసి వేసేయటమే అండి. సో చూస్తున్నారు కదండి, ఇందాక నేను ఇది మిక్స్ చేసుకున్న బ్యాటర్ అండి. సో నేను ఒక బౌల్లో వేసుకున్నాను. సో ఇప్పుడు నేను హ్యాండ్స్కి ఆయిల్ గ్రీజ్ చేసుకుంటాను. సో మనం హ్యాండ్స్కి ఆయిల్ గ్రీజ్ చేసుకోవడం వల్ల మనము ఇట్లా పిండి పెడతాం కదండి, ఇట్లా హ్యాండ్లో ఇలా చేసుకుంటాం కదా, అలా చేసుకున్నప్పుడు మనకి హ్యాండ్కి అతుక్కోకుండా ఉంటుంది. ఓకేనా, ఇది ఒక టిప్ అండి. సో మనకి ఎక్కువ ఇట్లా స్టిక్ అవుతుంటే చిరాకు కనిపిస్తుంది కండి. నాకైతే ఎక్కువ హ్యాండ్స్కి ఏమన్నా ఇట్లా అతుక్కుంటే చిరాకండి. సో అందుకోసం ఈ టిప్ యూజ్ చేస్తున్నాను. మా మమ్మీ యూజ్ చేస్తారు ఇట్లా, సో అందుకని ఓకేనా. సో ఇట్లా మనం మనకు కావాల్సినంత సైజులో ఉండలు రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. యాక్చువల్గా మీకు వీడియో కోసం అని చెప్పి ఇలా పక్కకు పెట్టుకుంటున్నానండి. నేనైతే మామూలుగా ఎప్పటికప్పుడు చేసేసుకుంటాను, ఇప్పుడు వీడియోలో కదా, సో అందుకని మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. మనకి బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. సో చూస్తున్నారు కదండి, నేనైతే ఒక మీడియం సైజ్ బాల్స్ అండి. ఇంకా ఎక్కువ స్టఫ్ పెట్టుకుంటారండి ఇష్టం ఉన్న వాళ్ళు బాగా, బట్ మా వారికి ఏదైనా ఎక్కువ ఎక్కువ ఉంటే నచ్చదు. I mean ఇట్లాంటి డిషెస్లో ఏదైనా లిమిట్గా ఉంటేనే తింటారు. సో అందుకని చెప్పి నేను కరెక్ట్ ఈక్వల్ క్వాలిటీ పెడుతున్నాను. ఓకేనా. సో ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకోవటమే అండి. సో చూస్తున్నారు కదండి, నాకైతే ఒక ఫైవ్ బాల్స్ అయిపోయింది, సరిపోయినాయి అండి. సో మేము ఇద్దరమే కదా, సో ఒక ఫైవ్ తీసుకున్నాను. సో చూసారు కదండి, ఇందాక మనమేమో లోపల స్టఫింగ్ ఇట్లా రౌండ్స్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడేమో పిండి అండి, పిండి ఇంత ఇంత పెద్ద పెద్ద బాల్స్ చేసుకోండి. సో ఎందుకో కూడా చెప్తాను. సో చూస్తున్నారు కదండి, నేను ఒక ఫైవ్ బాల్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం చపాతీ ప్రిపరేషన్ కోసం ఇలా యూజ్ చేస్తారు కదండి, మన ఇంట్లో చపాతీ చేస్తాము, కర్ర అండ్ దీని పీట. సో ఇది రెడీ చేసుకోండి. సో కొంచెం పొడిపిండి అండి. సో కొంచెం ఫస్ట్ ఒక పొడిపిండి ఇలా చల్లుకొని, ఒక పెద్ద బాల్ ఉంది కదండి, ఆ బాల్ ఇలా తీసుకొని మన అరిచేయి ఉంటుంది కదండి, మన అరిచేయి ఈజీ మెథడ్లో చెప్తున్నాను. మన అరిచేతితో ఇలా రౌండ్ షేప్ అండి, మనం అరిచేయి ఇట్లా అంటుంటే అదే రౌండ్ షేప్ వస్తుంది. సో ఇలా రౌండ్ షేప్ చేసుకొని ఇలా మనకి ఎంత వీలైతే అంత అండి, బట్ చపాతీ అంత పల్చగా అయితే చేసుకోకండి. ఈ ఆలూ పరోటా అనేది కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. సో మంచిగా పొంగుతుంది కూడా. సో పల్చగా చేసుకుంటే చెక్కలాగా అవుతుందండి. సో ఇప్పుడు ఈ స్టఫ్ ఉంది కదండి, ఆలూ పరోటా స్టఫ్ అనేది ఇట్లా క్లోజ్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, చాలా మందికి ఇక్కడే రాదు కదా. సో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో చూసారా, మనం ఇలా ఫోల్డ్ చేస్తుంటే మనకి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అది పక్కన పెట్టేసి సో ఇలా అని ఇలా మన పామ్తో సో కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, ఎందుకంటే లోపల పిండి పదార్థం ఉంది కదా. సో కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకొని ఇలా హ్యాండ్తో ఇలా ఇలా కొంచెం ఇలా అనుకొని మన పిండి ఉంటుంది కదండి, మన పిండిని ఇట్లా పైన ఇలా చల్లుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, బట్ ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే మనకు అలవాటు పడిపోతుందండి. సో చూసారుగా, పిండి ఇట్లా పైకి రాకుండా ఇలా పొడి పిండి అనేది చల్లుకోండి. మీ ఇష్టం అండి, పొడి పిండి అనేది ఎక్కువైనా చల్లుకోండి, తక్కువైనా చల్లుకోండి, మీరు చేసేదాన్ని బట్టి అండి. ఓకేనా? ఇప్పుడు నేను చపాతీ ప్రిపరేషన్ చూపిస్తాను. సో మనం ఇలా ఫోర్ సైడ్స్ ఇలా మెత్తగా, I mean సున్నితంగా అనుకోవాలండి, ఎందుకంటే లోపల చాలా మెత్తటి స్టఫ్ కదండి. సో ఇట్లా ఫోర్ సైడ్స్ ఒకేసారి కాకుండా ఇలా మెల్లగా అనుకోండి. సో షేప్ రాలేదనుకొని బిగినర్స్ టెన్షన్ పడకండి, మనకి షేప్ రాపోయినా పర్లేదండి, మనకు కావాల్సింది టేస్ట్. ఓకేనా? సో షేప్ అనేది జస్ట్ చూడటానికే అండి, బట్ నేను షేప్ వీడియో కోసం కొంచెం షేప్ వచ్చేలాగా ట్రై చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మన ఆలూ పరోటా అనేది ఎంత ఈజీగా అయిపోయిందో. యాక్చువల్గా మనం ఇట్లా పీటతో కాకుండా ఇలా హ్యాండ్తో కూడా ఇలా ఇలా కొట్టుకుంటా కూడా చూపిస్తాను. సో బట్ ఎలా కొట్టుకునే దానికన్నా ఇలా అయితే బాగుంటుందండి. సో మనం స్టార్టర్సే కాబట్టి ఆలూ పరోటాలో మనం పెద్దగా ఎన్ని ఇయర్స్ నుంచో చేసేవాళ్ళం కాదు కాబట్టి మనం ఈ మెథడ్లోనే చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో నేను ఈ మధ్య కదండి స్టార్ట్ చేసింది, సో నేను కూడా స్టార్టర్ కిందే వస్తాను ఆలూ పరోటాకి. ఓకేనా? సో చూసారా అండి, మన ఆలూ పరోటా రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, మన ఆలూ పరోటా వేసేయటమే. సో ఈ ఆలూ పరోటా అనేది మన బటర్, గీ ఆర్ ఆయిల్తో ఫోర్ సైడ్స్ మంచిగా ఎర్రగా వేపుకోవాలండి. I mean తిప్పుకోవాలి అటు ఇటు. సో ఇప్పుడు మనం వేసేసాం కదండి ప్యాన్లో. సో కొంచెం కొంచెం సిమ్లో పెట్టుకోండి. సో బటర్ అనేది ఈ ఆలూ పరోటాకు అనేది బటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. సో ఆయిల్ అయితే మనం ఇంత ఎక్కువ తినలేము కదా, ఎవటేస్తుంది. సో బటర్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. సో బటర్ ఇట్లా అప్లై చేసుకోవాలి, మీకు ఎలా కుదిరితే అలా బటర్ అప్లై చేసుకోండి. సో నేనైతే ఇలా చూపిస్తున్నాను మీకు వీడియోలో. సో చూస్తున్నారు కదా, ఇలా ఫోర్ సైడ్స్. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి బటర్ అప్లై చేసినాక.
ఇప్పుడు కొంచెం ఇటు ఇటు ఫ్రై అయిన తర్వాత తిప్పుతాను. సో మన ఆలూ పరోటా సెకండ్ వైపు కాలుద్దామండి. సో సెకండ్ టైం టర్న్ చేశానండి, సెకండ్ సారీ. సో ఇప్పుడు ఇంకో సెకండ్ టైం టర్న్ చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, మంచిగా గోల్డెన్ కలర్ రానిద్దామండి. సో మనకి ఆలూ పరోటా అనేది కాలుతుంటే సేమ్ స్ట్రీట్ స్టైల్ స్మెల్లే వస్తుందండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో చూసారు కదా, కొంచెం రెడ్గా కాగిచ్చు వేపుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టానండి కొంచెం. సో కొంచెం అట్లా మీడియం సిమ్ మీడియం హైలో పెట్టుకోవడం వల్ల లోపలది కూడా బాగా ఫ్రై అవుతుంది. ఎందుకంటే మనం పచ్చిది వేసాం కదా ఆనియన్ అనేది. సో ఇప్పుడు సెకండ్ సార్ అండి, చూసారా మన ఆనియన్ మన ఆలూ పరోటా అనేది ఎంత మంచిగా వేగిందో పీస్ అనేది. సో ఇప్పుడు మళ్ళీ తిప్పుకోవడమే అండి. సో చూసారా అండి, అస్సలు బ్రేక్ అవ్వదు. సో మనం పర్ఫెక్ట్గా లోపల బ్యాటర్ అనేది కరెక్ట్గా కలుపుకుంటే విరగదండి ఆలూ పరోటా అనేది. చాలా మందికి ఇరిగిపోతుంది కదా. సో చూసారా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కొంచెం దగ్గరకు పెట్టి చూపిస్తాను, క్లియర్గా తెలు కనిపిస్తుంది. సో చూసారా అండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా మొత్తం టూ సైడ్స్ కాలింది. సో ఇది సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఒక పక్కకు టర్న్ చేసుకుందామండి. సో ఇది నేను పక్కన ఒక ప్లేట్లో వేసేసుకుంటాను. సో ఇప్పుడు ఫస్ట్ ఇది కాల్చేసా కదండి. సో మీకు ఇప్పుడు సెకండ్ది చూపిస్తున్నాను. సో చూసారా అండి, ఇలా బాదుకుంటారు కదా, సో అలా. సో మనకి ఇక్కడ మధ్యలో అనేది మందంగా ఉండాలండి, అప్పుడు బయటికి రాదు. సో ఇప్పుడు పిండి పెట్టేసుకుందాం. ఆరెల్స్ అట్లా రాదనుకున్న వాళ్ళు ఇలా ఫోర్ సైడ్స్ ఇలా లాగండి, ఇలా లాగి ఇలా పెట్టుకొని, సో కనిపిస్తుంది కదా, సో ఇలా అనుకోండి. సో ఇదొక మెథడ్ అండి. సో ఇంక ఇది మాకు తీయమనుకుంటే ఇలా పెట్టేసేసుకోండి. ఓకేనా, అర్థమైందే అనుకుంటున్నానండి. అర్థం అవకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. ఎందుకంటే వీడియోలోను కూడా చేయటం నేను ఫస్ట్ టైం అండి ఆలూ పరోటా వీడియోలో చూపిస్తా చేయటం. సో ఓకేనా, మిగతావి ట్రైల్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. బట్ ఇది డైరెక్ట్గా చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం పిండి కలుపుకొని చేసేద్దాం. సో ఇప్పుడు పిండి అనేది ఇట్లా చల్లుకోవాలి. సో పిండి చల్లేసుకున్నాం కదా, ఇప్పుడు చేసేద్దాం చపాతీ. చెప్పాను కదండి, shape is not important, taste is important అని. సో వరి అవ్వకండి. చూసారు కదండి, మన సెకండ్ది కూడా అయిపోయింది. సో ఇది ఫ్రై చేద్దాం. సో చూసారు కదండి, నేను సెకండ్ది కూడా ప్రిపేర్ చేశాను. I mean sorry third థర్డ్ది. So ఇప్పుడు ఫైనల్ది అండి. సో ఫైనల్ది కూడా చూపించేస్తాను. సో మొత్తం చూపిస్తే బోర్ కొడుతుంది కదండి, అందుకని అట్లా చెప్తున్నాను. సో చూస్తున్నారు కదండి, లాస్ట్ ఫైనల్ది చేసేస్తున్నాను. సో ఇలా మెల్లగా తిప్పుకుంటే రౌండ్ వస్తాయంటండి.
సో చూసారు కదా, ఇలా మనం చిన్నగా ఇలా తిప్పుకుంటుంటే మనకి రౌండ్ వస్తాయి, కొంచెం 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 అనుకుంటుంటే. సో ఇప్పుడు సెకండ్ది కాలుస్తున్నానండి. సో ఫస్ట్ చెప్పినట్టే సిమ్లో పెట్టుకోండి, మనకు ఫ్లేమ్ బాగా కాగింది కదా. సో బటర్ వేసుకోండి. బటర్ వేసుకొని మన పరోటా అనేది ఇట్లా వేసేసుకోండి. సో చూసారు కదా, మనం మందంగా చేసుకోవాలండి పరోటాస్ అనేవి. సో చపాతీ లాగా చపాతీ పిండి లాగా, I mean chapati చేస్తాం కదా, సో చపాతీ లాగా పలచగా చేసుకోకండి. సో ఇప్పుడు మనం బటర్ వేసాం కదండి, సెకండ్ వైపు ఫ్లిప్ చేసుకుంటున్నాను. సారీ. సో చూసారా మన పరోటా ఎంత మంచిగా వచ్చిందో. సో అలా కుక్ అవనివ్వండి, కొంచెం అట్లా పొగ వస్తుంటే మనకి కుక్ అవుతున్నట్టు అర్థం. సో మనకి ఎడ్జెస్ అనేవి ఇలానే ఉంటాయండి. సో చూసారా మనకి ఉబ్బుతుంది రోటీ అనేది. సో చూస్తున్నారు కదండి, ఇంకోసారి ఫ్లిప్ చేస్తున్నాను. సో చూడండి, ఈ కలర్ సరిపోతుంది ఆలు పరోటాకి. చూసారా ఎంత మంచిగా పొంగిందో. సో ఇప్పుడు థర్డ్ అండి. సో చూస్తున్నారు కదా, మనకి పరోటా అనేది పొంగుతుంది. సో ఇప్పుడు బటర్ అనేది ఎక్కువ బటర్ వేసుకుంటారండి ఆలు పరోటాకి. బటర్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అంట ఆలు పరోటాకి. సో చూస్తున్నారు కదా, సో మనం ఇట్లా కనిపిస్తుంది కానీ కొంచెం తినేటప్పటికి బటర్ అనేది డ్రై అయిపోతుందండి. మనం బటర్ ఎక్కువ అయిపోతే ఆలు పరోటావి గట్టిగా వస్తాయి. సో చూస్తున్నారు కదా, మంచి కలర్లో రానివ్వాలండి. సో చూస్తున్నారా అండి ఇక్కడ ఎంత మంచి కలర్ వచ్చిందో. సో అంతే అండి, మనం చేసే కొద్దీ ఏదైనా ప్రాక్టీస్ అయ్యే కొద్దీ మనకి వస్తాయి మంచిగా. సో చూసారా మనకి ఫస్ట్ దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో. సో మనమే చెఫ్స్ అయిపోవచ్చండి ఇంట్లో ట్రై చేస్తుంటే. సో చూసారా, ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. సో ఇది తీసి పక్కన పెడుతున్నాను. సో చూసారా అండి, మనకి హీట్ అయ్యే కొద్దీ మనకి ఉబ్బుతాయి చపాతీస్. చూసారా బబుల్స్ కనిపిస్తున్నాయా? అట్లా బబుల్స్ వస్తాయి మనకి ప్యాన్ హీట్ అయ్యే కొద్దీ. సో చూస్తున్నారు కదండి, మనకి ఇది కూడా అయిపోయింది. సో చూస్తున్నారు కదండి, మన ఆలు పరోటా రెడీ అయిపోయింది. సో చాలా ఈజీ ప్రాసెస్ లో చూపించాను కదండి. సో మీకు నచ్చినట్టయితే మన ఆలు పరోటా అనేది లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. సో చూస్తున్నారు కదా, మన ఎమ్మీ ఎమ్మీ ఆలు పరోటా రెడీ అయిపోయింది. సో ఖచ్చితంగా ట్రై చేసి నాకు అయితే కామెంట్ బాక్స్ లో చెప్పండి. సో గార్నిష్ చేసి చూపిస్తాను. సో అంతే అండి, మన ఆలు పరోటా రెడీ. సో మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. Take care, bye bye.